డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్వీట్ స్టాల్ అనే బోర్డు మనం రాద్దాము. వన్ బై వన్ ఒక్కొక్కటిగా మీరు గమనించండి. ముందుగా స్కేల్ సహాయంతో మనము బేస్ లైన్ ఒకటి కొట్టుకుని ఆ తదుపరి ఎంతైతే కొలత ఉందో ఆ షీట్ కానీ ఆ బోర్డు కానీ ముందుగా కొలుసుకోవాలి. స్వీట్ స్టాల్ అనే అక్షరాలు ఆ బోర్డు మీద ఎంత కొలత అయితే సరిపోతుందో చూసుకోవాలి. ఇక్కడ ముప్పై ఆరు సెంటీమీటర్ల కొలత కలిగిన ఒక బోర్డు ఇక్కడ మనకి ఇచ్చారు అనుకుందాం. ఇప్పుడు ఈ ముప్పై ఆరు సెంటీమీటర్లో స్వీట్ స్టాల్ అనే అక్షరాలు రాయాలి. అది మనకిచ్చిన టాస్క్ అన్నమాట. ఈ స్వీట్ స్టాలు అనే అక్షరాలు ఒక పేపర్ మీద రాసుకుని ముందుగా ముందుగా మనము గ్యాపులు తీసేయాలి. గ్యాపులు ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. ఈ స్వీట్ స్టాల్ అనే అక్షరాల మధ్యలో గ్యాపులు ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. ఒకటి, రెండు, మూడు. ఈ మూడు గ్యాపులుగా మనం గుర్తించాం. తరువాత స్వీట్ స్టాల్ అనే అక్షరాలు గుర్తి గుర్తిద్దాం. మూడు గ్యాపులు ఉన్నాయి కదా ఇక్కడ. ఇప్పుడు స్వీట్ స్టాల్ గుర్తుపెట్టుకుందాం. ఒకటి వా ఒత్తు ఉంది కాబట్టి దానికి హాఫ్ కొలత పెడదాం, అంటే సిలో సగభాగం. ఇప్పుడు టాక్ ఒక అక్షరం, సా అనే అక్షరం, సాకి ఆకారం ఉంది కదా దానికి హాఫ్, అలా లాకి ఒక అక్షరం. ఈ విధంగా ఒకటి, ఒకటిన్నర, రెండు, మూడు, నాలుగు, ఐదు అక్షరాలు ఇక్కడ ఉన్నాయి. ఐదు లెటర్స్ ఇక్కడ మనము గుర్తించాం. ఈ ఐదు లెటర్స్ని మనము ముప్పై ఆరు సెంటీమీటర్లలో ఇమర్చాలి.
అయితే ఈ యొక్క గ్యాప్లు ఏవైతే ఉన్నాయో హాఫ్ ఇంచు హాఫ్ సెంటీమీటర్ తీసుకుంటే ఒకటిన్నర సెంటీమీటర్లు ఇక్కడ ఉన్నాయి. ఈ ఒకటిన్నర సెంటీమీటర్లు మనము ఈ బోర్డు కొలత ఏదైతే ఉందో ముప్పై ఆరు సెంటీమీటర్లో నుంచి ఒకటిన్నర తీసేస్తే ముప్పై నాలుగు సెంటీ ముప్పై నాలుగున్నర సెంటీమీటర్లు ఇక్కడ ఉంది. ఈ ముప్పై నాలుగు సెంటీమీటర్లు అక్షరాలు ఎన్నైతే ఉన్నాయో వాటికి కేటాయించాలి. ఇప్పుడు ఇక్కడ ఐదు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క అక్షరము ఆరు సెంటీమీటర్లు చొప్పున చూసుకుంటే ఐదు లెటర్స్ కాబట్టి ఐదు ఆరులు ముప్పై సెంటీమీటర్లుగా ఉంది. ఐదు ఆరులు ముప్పై సెంటీమీటర్లు. ఈ ముప్పై సెంటీమీటర్లు ఇంకా మనకు ముప్పై నాలుగున్నర సెంటీమీటర్ల నుంచి ఈ అక్షరాలు తీసేయాలి కదా మరి. అయితే ఇక్కడ గ్యాప్ ఒక సెంటీమీటర్ పెట్టేద్దాం, ఎందుకంటే ఇంకా మిగిలింది కదా మరి కొలత, ముప్పై సెంటీమీటర్లే అక్షరాలు వచ్చాయి కాబట్టి. ఇప్పుడు గ్యాప్లు మూడు సెంటీమీటర్లు తీసేస్తే ఇంకా ముప్పై మూడు సెంటీమీటర్లు ఉంది కాబట్టి మనకి అక్షరాలు ముప్పై సెంటీమీటర్లే కాబట్టి ఇంకా మూడు సెంటీమీటర్లు మిగిలింది మనకి. అంటే ముప్పై సెంటీమీటర్లతో మనకి అక్షరాలు పూర్తయిపోయాయి. ఇప్పుడు మనం నిలువు కొలత తీసుకుందాం. మనము ఎప్పుడూ రాసే పద్ధతి ఆరు భాగాలు చూసుకుంటాం కదా. అక్షరం సైజు నిలువు కొలత ఆరు భాగాలుగా కేటాయించుకుంటాం ఎప్పుడూ కూడా. అంటే తెలుగు అక్షరాలకి ఏ ఏ అక్షరమైనా ఈ ఆరు భాగాల్లోనే ఇముడిపోతుంది. నిలువు భాగాలు ఈ ఆరు భాగాల్లోనే ఇముడిపోతుంది. ముందుగా పొట్ట లైను గీసుకుని, అంటే పొట్ట భాగానికి ఒక లైన్ గీసుకుని, తరువాత పై లైన్కి ఒక రెండు గీతలు గీసుకుంటే పైన కింద మనం గీసుకున్నాం. ఈ తెలుగు అక్షరాలు ఏ మెలుకులైనా ఎంత మెలికైనా ఈ ఆరు భాగాల్లోనే ఇమిడిపోతుంది. అంటే మనము ఈ బోర్డు సెంటీమీటర్లో కొలుస్తున్నాం కాబట్టి ఒక్కొక్క భాగము ఒక సెంటీమీటర్ చొప్పున డివైడ్ చేసుకున్నాం. అదే పెద్ద బోర్డు అనుకోండి, ఒక్కొక్క భాగము సైజును బట్టి అంత మనకి కొంచెం పెద్ద సైజు బోర్డు అనుకోండి అంగుళాల్లో కొలుసుకుంటాం. అలాగే ఇంకా పెద్ద సైజు బోర్డు అయితే అంగుళాలు పెంచుకుంటాం, ఆరు అంగుళాలని ఒక్కొక్క భాగం. అంటే నిలువు భాగము ఒక భాగం వచ్చి ఆరు అంగుళాలు, ప్రతి భాగము కూడా సమానమే. ఈ విధంగా మనం ఈ ఆరు భాగాలు కేటాయించుకుని నిలువు భాగాలు ఇప్పుడు అడ్డభాగం ఏదైతే ముందుగా కొలత వేసుకున్నామో దాన్ని ఇప్పుడు కేటాయించు కేటాయించుకుంటూ వెళ్తున్నాం. ఒక్కొక్క అక్షరం ఆరు సెంటీమీటర్లు పెడుతున్నాం, మధ్యలో ఒక సెంటీమీటర్ గ్యాప్ కూడా పెడుతూ ఉన్నాం. ఈ ఆరు సెంటీమీటర్లు చొప్పున కేటాయిస్తే ఇక్కడ ఆకారం ఉంది కదా, దానికి హాఫ్ భాగం తీసుకుంటున్నాం. అంటే ఆరు సెంటీమీటర్లు అక్షరం అయితే దానిలో సగభాగం మూడు సెంటీమీటర్లే కాబట్టి ఇక్కడ మూడు సెంటీమీటర్లు హాఫ్ భాగం తీసాం, గ్యాప్ తీస్తున్నాము. అలాగే అక్షరం కొలత కూడా కరెక్ట్గా ఆరు సెంటీమీటర్లు పెట్టిన తర్వాత మనకి ముప్పై మూడు సెంటీమీటర్లు అనుకున్నాం కదా, కింద భాగం మిగిలింది, ఇంకా మూడు సెంటీమీటర్లు అక్కడ మిగిలింది. సెంటర్లో ఉంటుందని చెప్పి ఆ చివరే విడిచిపెట్టేసాం. ఇప్పుడు స్వీట్ స్టాల్ అనేది మనం దీని మీద రాద్దాం. ఇక్కడ సి అనే అక్షరం రాస్తున్నాం కదా, దానికి అక్కడ ఇక్కడ ఉన్న లైన్లు మధ్యలో లైన్లు కూడా ఉన్నాయనుకుని మనము ఆ పై లైన్ బేస్ చేసుకుని ఇక్కడ సి అనే అక్షరం రాస్తూ ఉన్నాం. ఈ రౌండ్ అనేది ముందుగా మనము అడ్డభాగం కూడా ఆరు సెంటీమీటర్లే కాబట్టి ఫుల్ రౌండు వస్తుంది. ఎందుకంటే నిలువు అదే పొడవు వెడల్పు కూడా సమానంగా ఉన్నాయి కాబట్టి కొలతలు నిలువైతే ఆరు భాగాలు అనుకున్నాం, అడ్డం కూడా ఆరు సెంటీమీటర్లే పెట్టాము ఇక్కడ. కనుకనే రౌండ్ లెటరు కరెక్ట్గా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రౌండ్ తిప్పేటప్పుడు ఆ సి అనే దానికి కలవకుండా జాగ్రత్తగా ఆ ఒత్తు పై ఒత్తు ఏదైతే ఉందో అది రౌండ్ తీసుకుంటూ రాస్తూ ఉన్నాను.
ఈ రెండు కలవకుండా చూసుకోవాలి. ఇప్పుడు రఫ్గా నేను గీస్తూ ఉన్నాను. తదుపరి థిక్ లైన్ ఒకటి గీసుకున్నప్పుడు థిక్ లైన్ ఎప్పుడు కూడా ఒక లైన్ తోటి సరిపెట్టాలి. ఎందుకంటే మనం బ్రష్తో ఎక్కిస్తాం కాబట్టి అదే థిక్ లైను కరెక్ట్గా బ్రష్ స్ట్రోక్స్ పక్కకి వెళ్లకుండా ఉంటాయి. అదే కింద ఒత్తు రాస్తూ ఉన్నాను కదా, దానికి చూడండి మూడు రౌండ్లు పెడుతున్నాను. మూడు రౌండ్లలోనే మనము ఈ వా అనే ఒత్తు ఏదైతే ఉందో దాన్ని సరిపెట్టచ్చు. అక్షరాలు జాగ్రత్తగా గమనిస్తే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రౌండ్ కనిపిస్తుంది. ఇక్కడ నాలుగు రౌండ్లు పెట్టాను, దాన్ని డివైడ్ చేస్తున్నాను చూడండి జాగ్రత్తగా. చాలా జాగ్రత్తగా మీరు గమనిస్తే ఏదైనా చాలా ఈజీగా మనం తెలుగు అక్షరం దగ్గర పెట్టుకుని ఏదైనా ఒక షీట్ మీద కంప్యూటర్ లెటర్స్ మీకు ఎక్కడైనా కనిపిస్తాయి. అవసరమైతే కంప్యూటర్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఒక ఫాంటు లేక తెలుగు అక్షరాలు ఆ నుండి బండిరా వరకు ఇమ్మంటే ఇస్తారు. ఆ అక్షరాలు మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రతి రౌ ఒక్కొక్క అక్షరానికి రెండు రౌండ్లు ఉండొచ్చు, ఒక్కొక్క అక్షరానికి మూడు రౌండ్లు ఉండొచ్చు. అలాగే మనం రౌండ్లు కేటాయించుకుని గీసుకుని ఆ సీటు మీద గీసేసుకుని తర్వాత మనం ప్రాక్టీస్ చేస్తే ఎంతో ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను నాలుగు రౌండ్లు గీసి వా అనే అక్షరాన్ని దాంట్లోనే ఆ రౌండ్లోనే ఇముడ్చాను. అలా ప్రతి అక్షరం కూడా తెలుగు అక్షరాలకి రౌండ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ సా రాస్తున్నాను, ఇక్కడ ఒక రౌండ్ ఉంటుంది మనకు కనిపించకుండానే. ఆ సా ఆ రౌండ్లో చిన్న రౌండ్, పెద్ద రౌండ్, రెండు రౌండ్లు ఉన్నాయి ఇక్కడ. అలాగే పై ఒత్తుకు ఒక రౌండ్ గీసుకుని తర్వాత అందులో ఇముడ్చుకోవాలి. మనం రఫ్గా రౌండ్ గీసుకుని తర్వాత టా అనే అక్షరాన్ని చూపిస్తాను చూడండి, మీకు జాగ్రత్తగా అర్థం చేసుకుందరు. కానీ ముందుగా ఎలా రౌండ్ తీయాలో తర్వాత చెప్తాను. అయితే ఈ సి ఒత్తు ఉంది కదా, దాని పై రెండు లైన్లోనే ఇమిడ్చేటట్లు చూసుకోవాలి. లోపల రౌండ్ బయట రౌండ్ కూడా కరెక్ట్గా ఉండాలి, అప్పుడే తెలుగు అక్షరానికి అందంగా ఉంటుంది. కొంతమంది లోపల రౌండ్ ఎలాగున్నా పర్వాలేదని సరిపెట్టేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా లోపల రౌండ్ బయట రౌండ్ కరెక్ట్గా ఉన్నప్పుడే అక్షరం అందంగా కనిపిస్తుంది. పై ఒత్తు కొంచెం చిన్నగా ఇచ్చినా పర్వాలేదు. ఈ ఒత్తును బట్టి మనం బార్డర్ సెట్ చేసుకోవాలి. పై ఒత్తు సి అనే అక్షరం ఉంది కదా, ఆ పైన ఆ ఒత్తును బేస్ చేసుకుని మరలా గ్యాప్ ఇచ్చి అప్పుడు బార్డర్ ఇవ్వాలి. అందుకే ఒత్తులు ఎన్ని ఉన్నాయో, కింద ఒత్తులు ఎన్ని ఉన్నాయో, మీద ఒత్తులు ఎన్ని ఉన్నాయో ముందుగానే చూసుకుని మనం నిలువు కూడా కేటాయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, రౌండ్ తీస్తున్నాను. టా అనే అక్షరానికి రౌండ్ గీస్తున్నా గీస్తున్నాను. ఈ రౌండ్లోనే టాను ఇమిట్ చేయవచ్చు. ఫుల్గా ఒక రౌండ్ గీసుకుని ఆ రౌండ్లోనే అక్షరాన్ని ఇమిట్ చేయవచ్చు. ప్రతి తెలుగు అక్షరానికి ఒక్కొక్కసారి అదే అక్షరంలో రెండు రౌండ్లు ఉండొచ్చు, అదే అక్షరంలో ఐదు రౌండ్లు ఉండొచ్చు, నాలుగు రౌండ్లు ఉండొచ్చు, మూడు రౌండ్లు ఉండొచ్చు. అలాగా మనం జాగ్రత్తగా చూస్తే ఇక్కడ టాకి చిన్ని రౌండ్ ఒకటి ఉంది, అలాగే ఆ పెద్ద రౌండ్లోనే మళ్ళీ చిన్ని రౌండ్ ఇముడుస్తున్నాను. అక్షరాన్ని బట్టి రౌండ్లు మారుతాయి. ఈ సెంటర్ పాయింట్ తీసుకుని మనం ఈ గీత ఏదైతే ఉందో దానికి సమానంగా అటు ఒక సెంటర్కి అటు ఒక కొమ్ము ఇటు ఒక కొమ్ము ఇచ్చి టా అనే అక్షరాన్ని రాస్తున్నాను. టాకి పొల్లు ఉంది కాబట్టి, అంటే టాకి పొల్లు ఇస్తున్నాం కాబట్టి అక్కడే ఇముడుస్తూ ఉన్నాను. ఆ రౌండ్లోనే మనం అక్షరం రాసేసుకోవచ్చు. మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే రౌండ్ లెటర్స్ చాలా ఈజీ అనమాట. ఒక పెద్ద రౌండ్ తీసుకుని అందులోనే అక్షరం ఇమిడ్చేటట్లుగా మనం ప్లాన్ చేసుకోవాలి. కొద్దిగా మీరు జ్ఞానయుక్తంగా ఆలోచిస్తే, అంటే ఒక ఆలోచనతో మనం రాయగలిగితే బోర్డు చాలా అందంగా కనిపిస్తుంది. అంత మాత్రమే కాదు, ఆ రౌండ్ కూడా మనకి కరెక్ట్గా వచ్చినట్టుగా అనిపిస్తుంది. ముందే రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు అవుట్లైన్ ఇస్తున్నాను, డార్క్ లైన్ ఇస్తూ ఉన్నాను. ఈ డార్క్ లైన్ కూడా మనం రఫ్ లైన్లో ఏది కరెక్ట్గా అనిపిస్తే దానికే డార్క్ లైన్ చేసుకోవాలి. రఫ్ లైన్ అంతా కరెక్ట్ కాదు, కానీ అందులో ఒకటి మనకి రౌండ్ అనిపిస్తుంది. ఆ లైన్ బట్టి ఒక లైను గీసుకుంటూ వెళ్ళిపోవాలి.
రఫ్ లైన్ మాదిరి రెండు మూడు లైన్లు కాకుండా ఒకే లైను వచ్చేటట్లు చూసుకుంటే అప్పుడు బ్రష్ బ్రష్ స్ట్రోక్ ఏదైతే ఉందో అది బయటికి వెళ్లకుండా ఆ రౌండ్ అదే థిక్ రౌండ్ థిక్ లైన్లోనే మనం బ్రష్ స్ట్రోక్ ఇస్తే చాలా నీట్గా అందంగా అనిపిస్తుంది. ఫస్ట్లో మనకి నేర్చుకునే కొత్తలో ఈ విధంగా పెన్సిల్ తోటే రాసుకుని తరువాత ఆ పెన్సిల్ని పెన్సిల్ గీత దాటకుండా మనం బ్రష్ తోటి స్ట్రోక్ ఇస్తే అలాగ ప్రాక్టీస్ చేస్తే కొంతకాలానికి అంటే ఒక ఒక నాలుగైదు బోర్డులు అలా చేసుకుంటే చాలు, మీకు చాలా ఈజీగా డైరెక్ట్ బ్రష్ తోటే మీరు రాసే అంత అనుభవంలోకి వస్తారు. ఒక నాలుగు బోర్డులు మీరు రాస్తే చాలు, ఎన్నో అవసరం లేదు. నాలుగు బోర్డులు మీరు ట్రై చేస్తే ఇలాగా పెన్సిల్ తోటి జాగ్రత్తగా ఒక్క లైన్ వచ్చేలాగా చేసుకుని ఆ తదుపరి ఆ పెన్సిల్ లైన్ దాటకుండా పెయింట్ ఎక్కిస్తే చాలా నీట్గా ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ స్కెచెస్ వేస్తున్నాను ఎందుకంటే కొత్తగా క్రొత్తగా నేర్చుకునే వారికి ఉపయోగకరంగా ఉంటుందని. ఈ స్కెచ్ కరెక్ట్గా లేతే లేకపోతే ప్రాక్టీస్ అనేది స్కెచ్ తోటే స్టార్ట్ చేయాలి, అంతే తప్ప డైరెక్ట్గా బ్రష్ పట్టేసుకుంటే మనకి తప్పులు వస్తాయి. వెంటనే మనం ఇంట్రెస్ట్ పోతుంది అనమాట, పెయింటింగ్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. అప్పుడు మనం ఇంకా కంటిన్యూ చేయలేం, చిరాకు వచ్చేస్తుంది ఇంకా. అదే ఫస్ట్ మీరు పెన్సిల్ తోటి జాగ్రత్తగా నేర్చుకుంటే ఇంకా మీరు రాసే కొలది ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఇంట్రెస్ట్ పెరుగుతుంది, మీరు పర్ఫెక్ట్గా రాస్తారు, అందరికీ కూడా ఆ బోర్డు చాలా బాగా నచ్చుతుంది. ఫస్టే మీరు బ్రష్ పట్టుకుంటే మీకు సరిగా రాదు కదా, వెంటనే మీకు చిరాకు వచ్చి పెయింటింగ్ అంటే చాలా కష్టమేమో అని చెప్పి వెంటనే విడిచిపెట్టేస్తారు. ఇంకా art మీకు అంటే కలగానే మిగిలిపోద్ది. ఇంట్రెస్టే కానీ నా నేను చేయలేనేమో, లేకపోతే నేను అంత బాగా రాయలేనేమో అని చెప్పి వెంటనే విడిచిపెట్టేస్తారు. కనుక అలా కాకుండా మీరు ఫస్టే స్కెచ్ ద్వారానే మీరు ఇంట్రెస్ట్గా, అంటే రోజుకు ఒక లెటర్ రాసినా పర్వాలేదు, రాసేది పర్ఫెక్ట్గా రాస్తే అప్పుడు మీరు ఏమీ లేదు, నాలుగు బోర్డులు ఐదు బోర్డులు మీరు రాయగలిగితే చాలు ఇంట్రెస్ట్గా. వెంటనే బ్రష్ పట్టుకున్నప్పుడు మీకు అర్థమైపోద్ది, ఈ లైన్ ఇక్కడ ఉంది, ఈ లైన్ ఇక్కడ రాయాలని చెప్పి. ఎలాగ పెన్సిల్ అలవాటు ఉంది కాబట్టి వెంటనే రౌండ్లు మీకు అర్థమైపోతాయి కాబట్టి బ్రష్తో రాసేటప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ పుడుతుంది. ఎందుకంటే కలరు డామినేషన్ కనిపిస్తూ ఉంటుంది కదా. ఎప్పుడైతే కలర్ మన కంటికి అందంగా కనిపిస్తుందో వెంటనే ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది, పెర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి. కనుక ముందుగానే ఈ యొక్క pencil sketches ద్వారా మీరు ప్రాక్టీస్ కావాలని నేను కోరుతూ ఉన్నాను. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ టా అనే అక్షరం చూశారు కదా, ఎందుకు ఇంత రౌండ్గా వచ్చింది అంటే నిలువు అడ్డము ఒకే కొలతతో ఉంది, అందుకే ఫుల్ రౌండ్ వచ్చింది. ఒకవేళ అడ్డం తక్కువగా ఉంది అనుకోండి, అంటే బోర్డు సైజు తక్కువగా ఉంది, అక్షరాలు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఇంత రౌండ్ రాకపోయినా కోలగా అయినా కొంచెం అది కూడా రౌండే కానీ అది కొంచెం హాఫ్ రౌండ్గా కనిపిస్తుంది. ఏదేమైనా బోర్డుని బట్టి అక్షరాలను బట్టి మనకి రౌండ్లు మారుతూ ఉంటాయి. అయినప్పటికీ నిలువు మాత్రం ఆ ఆరు భాగాలు అనేవి ఎప్పుడూ తప్పిపోవు, ఎప్పుడూ ఒకే కొలతతో ఉంటాయి. ఈ అడ్డమే మారుతుంది. మనం కింద వేసుకున్నాం కదా, స్వీట్ స్టాల్ కేటాయించుకున్నాం కదా, ఆ కొలతలే మారుతాయి తప్ప నిలువు కొలత మాత్రం ఆరు భాగాలే. ఆరు భాగాలు సమాన సైజులో ఉంటాయి. కనుక జాగ్రత్తగా ఒత్తుల ద్వారా ఒత్తులు మనం రాస్తూ ఉన్నాం. ఇక్కడ టా ఒత్తు, కింద ఒత్తులు ఎన్ని ఉన్నాయో పై ఒత్తులు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి అక్షరాలు కేటాయించుకోవడం చేస్తే మనకి ఈజీగా అనిపిస్తుంది. అలాగే ఇంకా ఎంత బోర్డు ఉన్నది అనేది, ఎన్ని అక్షరాలు ఉన్నాయి అనేవి మనకి టెన్షన్ లేకుండా ఈ కొలత ద్వారా ఏమవుతుందంటే ఇంకా అక్షరాలు చాలా ఉన్నాయి, బోర్డు అయితే సరిపోదేమో అన్నట్టుగా కాకుండా ప్రతి అక్షరం ద్వారా కొలత వేసుకోవటాన్ని బట్టి మనకి ధైర్యంగా రాయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, లా రాస్తున్నాను, ఈ లాకి కూడా రౌండ్ చుట్టాను, అందులోనే ఈ లా అనే అక్షరాన్ని ఇముడుస్తూ ఉన్నాను. కనుక మరలా చిన్ని రౌండ్ ఒకటి రాస్తూ ఉన్నాను, అందులోనే బయటికి వెళ్ళవసరం లేదు, ఆ రౌండ్లోనే ఇముడిపోద్ది.
ప్రతి మెలిక కూడా మనం ఈ ఆరు కొలతల్లోనే ఇముడుతుంది, ఆరు భాగాల్లోనే నిలువు భాగాలు. అలాగే ప్రతి లెటర్ కూడా, ప్రతి అక్షరం కూడా ఈ రౌండ్లోనే ఇముడుతుంది. తెలుగు అక్షరాలకున్న ప్రత్యేకతే అది. రౌండ్ లెటర్స్కి తెలుగు అక్షరం అందంగా కనిపిస్తుంది. కనుక ఇక్కడ స్వీ పక్కన టాకి మధ్యలో గ్యాప్ ఎక్కువైంది కదా. ఈ గ్యాపు మనం వావత్తు ప్రక్కనే మొదలు పెట్టడం మంచిది. ఇక్కడ గ్యాప్ ఎక్కువైంది, ఇక్కడ పొరపాటు జరిగింది. అంటే వావత్తు చిన్నగా ఉంది కాబట్టి అక్షరంకి వావత్తుకి మధ్యలో, అంటే టాకిని వావత్తుకి మధ్యలో గ్యాప్ ఎక్కువైంది. ఈ టాని మరలా కొంచెం ఇలా జరిపితే, ఇలా ఉంటే ముందుగా రాస్తే ఆ ఒత్తును అంటుకుని రాస్తే బాగుంటుంది. అప్పుడు సాకి టాకి మధ్యలో గ్యాప్ ఎక్కువ అవుతుంది కాబట్టి కరెక్ట్గా సరిపోదును. అయితే నేను అది గ్యాప్ అలా మెయింటైన్ చేయలేకపోయాను. ఇక్కడ గమనించాలి ఫ్రెండ్స్, ఇక్కడ స్వీట్కి స్వీట్కి టీ టాకిని మధ్యలో గ్యాప్ ఎక్కువైంది. అది కొద్దిగా ఈ గ్యాప్ లేకుండా గ్యాప్కి ఒక సెంటీమీటర్ ఇచ్చాం, మరలా ఆ సెంటీమీటర్ ఇవ్వకుండా డైరెక్ట్గా ఈ ఒత్తు పక్కనే ఇస్తాం కాబట్టి ఆ ఒత్తును అంటుకుని రాస్తేనే ఇది పర్ఫెక్ట్గా రాసినట్టు. కనుక డియర్ ఫ్రెండ్స్, మీరు ఈ ఈ పొరపాటును గమనించండి. మరలా మీరు ఎప్పుడు కూడా ఇలా చేయకండి. ఇలాంటి ఒత్తు వచ్చినప్పుడు డైరెక్ట్గా ఒత్తును అంటుకునే కొలత తీసుకోండి. గ్యాప్ చూసి అది అక్కడ కాకుండా అక్కడి నుంచే మొదలు పెట్టేస్తే సరిపోద్ది అన్నమాట. ఇక్కడి నుంచే మొదలు పెట్టేస్తే సరిపోదును. అయితే గ్యాప్ నేను విడిచిపెట్టాను కాబట్టి అది నాకు నేను చేసిన పొరపాటు అది. కనుక గమనించుకుని మనం ఇది కూడా ఒకసారి మీరు మనసులో పెట్టుకుని మీరు బోర్డు రాయాలని మనం చేస్తూ ఉన్నాను. Thank you friends, thank you. వా ఒత్తుకి టా ఒత్తుకి కొంచెం గ్యాప్ లేకుండా చూసుకోండి, సరేనా? మీరు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మీకు అనేక వీడియోలు మీకు నేరుగా వస్తాయి కాబట్టి లైక్ చేసి ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటే చూడండి. రౌండ్ ఎంత నీట్గా ఉందో, ఈ రౌండ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. అంటే నిలువు కొలత అడ్డ కొలత కరెక్ట్గా ఉంది కాబట్టి, అంటే సమానంగా ఉంది కాబట్టి. కనుక ఈ రీతిగా మీరు ప్రాక్టీస్ చేయండి. మంచి ఆర్టిస్టులుగా మీరు మంచి మంచి బోర్డులు రాస్తూ అనేక మందికి మంచి పేరు తెచ్చుకుని, అంటే మంచి ఆర్టిస్ట్ అనే పేరు తెచ్చుకుంటే బాగుంటుంది.